మైదుకూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున మూడోసారి నామినేట్ చేయడం జరిగింది దానికి ప్ర ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రము రాక్షస పరిపాలన అయిపోయింది ఈ పరిపాలన నుంచి ఎప్పుడెప్పుడు దించాలి ఈ సైకోపాలను ప్రజలందరూ రేపు జరగబోయే ఎలక్షన్లో ఈ సైకోపాలనం సరైన బుద్ధి చెప్పాలి అని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఎదురు చూస్తున్నారు ప్రజలకందరూ తెలియజేసి ఒకటే తెలుగుదేశం పార్టీ అంటే ఒక ప్రజలకు సంక్షేమ పథకాలు అందించే పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ మా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు లోబడి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజలు ప సమస్యలు పరిష్కరించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఒక్క ఛాన్స్ అని ఓట్లు వేపించుకొని అధికారం చలాయించి వారితో పని చేయించుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ప్రజలందరూ ఆలోచించుకోండి మీకోసం రాష్ట్రం బాగుపడాలి రాష్ట్రము అభివృద్ధి చేయాలి మన పిల్లల భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు బాగు కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఈ సందర్భంగా మేము ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నా మేము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్నో అభివృద్ధి కాంకి పనులు చేయడం జరిగింది మైదికర్ నియోజకవర్గానికి అదే రకంగా మా మేము ఓడిపోయిన పర్వాలే రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినాం రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినాం ప్రజలు తీర్పు అది మనం ఓడిపోవడం అనేది మన చేతిలో ఉండేది కాదు ప్రజలకు సేవ చేసే బాధ్యత మంది ప్రజలకు సేవ చేస్తే ప్రజలు నిర్ణయిస్తారు ఎవరికి ఓటు వేస్తే మనకు న్యాయం చేస్తారని చెప్పి ఆ తరుణము ఇప్పుడు ప్రజల చేతిలో ఉంది ఇంతవరకు సైకోపాలన అంతమైపోయింది జరగబోయే టైంలో ఏ పరిపాలన జరిగితే ఏ నాయకుడు వస్తే మా రాష్ట్రం బాగుపడుతుంది మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది ఆలోచించే టైం ప్రజల చేతిలో ఉంది ఇప్పుడు ప్రజలు పదమూడు ఐదు ఇరవై నాలుగు జరగబోయే ఎలక్షన్లో ఆలోచించుకొని ప్రజలను కోరేది ఒకటే మేము రెండుసార్లు ఓడిపోవడం జరిగింది ఒక్కసారి అవకాశం ఇవ్వండి మన మైదికూరు నియోజకవర్గాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది మీకోసం మేము యార్నిస్లో ఎప్పటికీ కష్టపడి పనిచేస్తాం వేరే ఆశయంతో రాజకీయంకి రాలేదు మేము ప్రజలను నియోజకవర్గం అభివృద్ధి చేసే ఆశయంలోనే రాజకీయంకి వచ్చాము మేము ఎక్కడ సంపాదించుకోవాలని రాజకీయం ఇక్కడికి మైదుకూరికి రాలేదు కాబట్టి ప్రజలందర ప్రజలందరినీ కోరుకోవడం ఒకటే ఒక్క ఛాన్స్ ఒక్క అవకాశం మాకు ఇవ్వండి మేము మైదుకు నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ ప్రజలందరినీ ఒక్కసారి ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చినారు అవకాశం ఇచ్చిన తర్వాత రాష్ట్ర పరిపాలన చాలా అదోఘష అయిపోయి అప్పుల పాలైపోయి దివాలైపోయింది మన రాష్ట్రం ప్రజలు ఆలోచిస్తున్నారు రాష్ట్రాన్ని దివాలా పట్టిన రాష్ట్రాన్ని బాగుపరచాలంటే చంద్రబాబు నాయుడు రావాలి చంద్రబాబు రావాలంటే ఇక్కడ మైదుకులు మేము గెలవాలి దానికోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఈ పదమూడై తా ఇరవై నాలుగు తారీఖున ఖచ్చితంగా గుణపానం చెప్తారు ఇప్పుడు కూడా మేము ప్రజలు లేకపోతూ ఉంటే ప్రతి గ్రామం నుంచి మేము ఊహించరా ఊహించని రీతిలో వాళ్ళే తండోపతండలు వచ్చి పార్టీలో చేరుతున్నారు వారికి అందరు కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఒక అవకాశం ఇవ్వాల్సింది మళ్ళీ కోరుకుంటున్నాను నామినేషన్ వేసింది కూటమి తరపున అంటే కూటమి అంటే జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి తరఫున జనసేన అంటే ఈ జనసేన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఓటు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు ఈ రాక్షస పరిపాలన అంతమందించాలని చెప్పి మద్దతు తెలిపినటువంటి పవన్ కళ్యాణ్ గారికి అదే రకంగా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితిలో మన రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే ఖచ్చితంగా సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయము బీజేపీ ప్రభుత్వం ఉంటే మన రాష్ట్రం కూడా బాగుపడుతుందని చెప్పి జ బీజేపీతో కలవడం జరిగింది ఈ కూటమి తరఫున నేను ఈరోజు మైదుకు నియోజకవర్గం నుంచి నామినేషన్ చేయడం జరిగింది